హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. వీడియో లాస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకోకుండా వీడియో అయితే మొత్తం అంతా చూసేయండి. లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే కదా ఏదైనా వీడియో అర్థమయ్యేది. అందులో వీడియో కూడా చాలా బాగుంటుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో సరుకులు లేకపోతే ఇంకా సరుకులు అయితే తెచ్చిచ్చాడు. ఇంకెందుకంటే ఇంకా మన రీసెంట్గా మా బావ కూతురిది పెళ్ళయింది కదా, వాళ్ళు పండగ పెడుతున్నాం అనమాట. ఇంకందుకు వస్తామని అంటే ఇంకా అన్నీ ఇంకా సరుకులు కావాల్సినవన్నీ తెచ్చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ అయితే కూరగాయలు అనమాట. ఇక్కడ ఇంకొచ్చేసి ఇంట్లో ఇంకా లేనివి అయితే ఇంకా తెచ్చిచ్చాడు. ఇంకా గోధుమ పిండి, ఇంకా కుడాలకి వచ్చేసి ఇంకా బ్యాళ్ళు, బెల్లము, ఇంకా కారం, ధనియాల పొడి, ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా స్టార్టింగ్ అయితే ఇంకా ఆయిల్ వేసి ఆయిల్లో మగ్గియాలి కదా, ఇంకా అలా ఆయిల్ వేసి మగ్గిస్తున్నాను ఒక సైడు. ఇంకొక సైడ్ అయితే ఇంకా మసాలాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అప్పుడే ముందుగానే ఇంకా అల్లము అంట ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అదంతా వీడియో అయితే ఇంకా తీయలేదనమాట. ఇంకా ఆ సైడ్ అయితే ఇంకా పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. ఒక సైడ్ పాలు కూడా ఇంకా కాగబెట్టేస్తున్నాను. ఇంకా మన ఇంటికి ఇంకా బంధువులు ఎవరన్నా వస్తున్నారు అని అంటే నేను చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతా. ఎందుకంటే నేను ఇంకా ఇంట్లో ఒకదాన్నే నాకు ఎలా చేసుకొని అలా ఉండేదాన్ని కదా. ఇంకెవరన్నా అలా బంధువులు వచ్చారంటే వాళ్ళకి ఏం చేసి పెట్టాలి, ఏం చేయాలని అలా టెన్షన్ పడిపోతూ ఉంటానన్నమాట. ఇంకా అన్నీ అంటే నేను ఒకదాన్నే చేసుకోలేను. అలా కొంచెం అయితే ఇంకా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలా అయితే ఆడిచ్చేసాను అనమాట. ఇంకా అందులోకి అయితే వేసేస్తున్నాను. అక్కడ చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో. ఏదన్నా వంట చేస్తున్నామంటే ఇంకా కిచెన్ అంతా ఇంకా ఎంత ఇదైపోతుందో చూసేయండి. అది ఇది మసాలా ఒకటి ఆడిచ్చాను. ఆడ చూడండి ఎంత పడేసినాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఏం పని చేసినా ఏదో ఒకటి తింగర పని అయితే చేస్తూనే ఉంటాను. అది ఏంటంటే ఇక్కడ వచ్చేసి కారం పొడి, ధనియాల పొడి సపరేట్ సపరేట్ అలా బాక్స్లో వేసుకుంటాం కదా. నేను ఫస్ట్ కారం పొడి వేసేసాను. అది కారం పొడి డబ్బానే మామూలుగా ఇంక అందులోనే కారం పొడి వేసేస్తుంటాను. ఇంకా ధనియాల పొడి కూడా అట్లనే ఇంకా మర్చిపోయి అట్లా అందులోనే వేసేసాను అనమాట. ఇంకా రెండు మిక్స్ అయిపోయినాయి. అలా ఉంటుంది. ఏది చేసినా కూడా ఏదో ఒకటి ఆ పనిలో మటుకు అస్సలు ఇంకా ఏదో ఒకటి తింగర పనులు అయితే చేస్తాను. ఇక్కడ ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లన్నీ ఇంకా వంట ఏదైనా చేస్తున్నామంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా సామాన్లు అయితే ఇంకా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా సామాన్లన్నీ సింక్ నిండా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా అప్పటికే ఇంకా కొన్ని కడిగేసి పెట్టేసుకున్నాను. ఇంకా మరి ఇవి ఉంటే ఇవి కూడా కడిగేస్తున్నాను. చూడండి ఎన్ని ఒట్టు ఉన్నాయో. ఇంకా సామాన్లన్నీ అయితే ఇంకా కడిగేస్తున్నాను అనమాట. పని తగ్గించడంలో నాకు ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకా మా లైన్లోనే ఇంకా కిరాణా షాప్ ఉంది. ఇంకా మనము బయటికి వెళ్ళి డిమార్ట్కే వెళ్ళి అక్కడ తెచ్చుకోవాలని అట్లా లేదనమాట. ఇంకా మా లైన్లోనే ఉందన్నమాట. ఇంకేం కావాలన్నా కూడా పోయి తెచ్చుకోవచ్చు. ఇంకా అలానే ఇంకా కూరగాయలు కూడా ఇంకా మనకి ఇంకా వస్తూనే ఉంటారు. ఒకవేళ మనకి ఇక్కడ తీసుకోలేదనుకో, ఇంకా మనకి కొంచెం దగ్గరలోనే ఇంకా కూరగాయల మార్కెట్ మాదిరి ఉంటాయి. అక్కడ వెళ్ళైనా తెచ్చుకోవచ్చు. ఇది అంటే ఇంట్లో సమయానికి ఇంట్లో ఇంకా మగవాళ్ళు లేనప్పుడు మనం ఒక్కరమే అయినా వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. ఇంకా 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 సామాన్లు అయితే ఇంకా ఉన్నాయి, అయిపోనే అయిపోలేదు. నాకు బేజారు వస్తుంది ఏదైనా చేస్తానేమో కానీ ఈ సామాన్లు తోమాలన్నా నాకు చిరాకు వస్తుంది. మళ్ళీ బట్టలు ఆరేస్తాను, మళ్ళీ ఆ బట్టలు కూడా అంతే మడతలు వేయాలంటే చిరాకు వస్తుంది. ఈ రెండు పనులు చేసినప్పుడు అయితే చాలా చిరాకు వస్తుంది. ఇంకా ఇంట్లో హౌస్ క్లీనింగ్ చేసేటప్పుడు ఇంకా బాత్రూమ్లు కడిగినప్పుడు కూడా చాలా చిరాకు వస్తుంది. ఇంకా మిగతా ఇంకేం పనులైనా బాగా చేసేసుకుంటాను. ఒక టాపిక్ గురించి అయితే మీకు చెప్పాలి. ఏంటంటే ఎందుకో నేను మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం బయట వాళ్ళకి ఏం ప్రాబ్లమో ఏమో నాకైతే తెలియదు. కానీ నేను వీడియోలు చేసుకుంటే వాళ్ళకి వచ్చిన నొప్పి ఏంటో ఏం కథ నాకు అస్సలు అర్థం కాదు. నా గురించి బ్యాడ్గా అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మీకు వీలైతే వీడియోలు చూడండి, లేదంటే లేదు. నేను మిమ్మల్ని ఏం వీడియోలు చూడండి అని నేనేం చెప్పలేదు కదా. నచ్చితే చూడండి, లేదంటే లేదు. ఊరినే నా గురించి బ్యాడ్గా అనుకోని ఏమొస్తుంది చెప్పండి? ఒకరిని బాధ పెడితే ఏమన్నా వస్తుందా చెప్పండి? నేనేది ఇంట్లో ఉండి వీడియోలు చేసుకుని నేను పెట్టుకుంటున్నా, మీకేం నొప్పి చెప్పండి? నేనేమన్నా ఇంట్లో వాళ్ళ సపోర్టు, మా ఆయన సపోర్ట్ లేనిదే నేను చేస్తున్నాను? మా ఆయన సపోర్ట్తోనే నేను చేసుకుంటున్నాను కదా. మీకేయాలంతా వీలైతే మీకే చేసుకోవాలనిపిస్తే చేసుకోండి, అంతేగాని ఒకరు ఏదో చేసుకుంటున్నారనని అదని కూడా కుళ్ళేనా ఏదో ఒకటి అనుకోవడం. ఏమొస్తుంది ఒకరిని గురించి ఎప్పుడు అనుకుంటుంటే ఏమన్నా వస్తుందా చెప్పండి దానివల్ల? ఇంకా ఏదో ఏదో చేసుకుంటున్నారే అనేసి ఒకవేళ మీకు సపోర్ట్ చేయాలనిపిస్తే సపోర్ట్ చేయండి, అంతేకాని ఇలా అనుకోవడం నాకు తెలిసి అయితే కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఒక మంచి డ్రెస్ వేసినా అయ్యో ఏం భలే స్టైలు, ఒక చేతికి వాచ్ కట్టుకున్నా కూడా, ఒక డ్రెస్ మంచి వేసుకున్నా కూడా అది స్టైల్. ఇప్పుడున్న సమాజం అలా ఉందన్నమాట. ఒక మంచి శారీ కట్టుకున్నా, ఒక మంచి డ్రెస్సులు వేసుకున్నా, ఎలా ఉన్నా కూడా చాలా కష్టమైపోతుంది. అసలు ఎందుకో అసలు జనాలు అసలు ఓర్చుకోరన్నమాట. నాకంటూ అంతో ఇంతో చదువు అంటే నేను అసలు ఇట్లా వీడియోలు చేసేదాన్ని కూడా కాదు. అయినా కూడా పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళే ఇప్పుడు యూట్యూబ్‌లోకి వచ్చి వీడియోస్ చేసుకొని అంతా అలా చేసుకుంటున్నారు. ఏదో మనం చిన్న చిన్నవి చేసుకుంటే వాళ్ళని కూడా అసలు ఎంకరేజ్ చేయరే గానీ, ఏదో ఆడిపోసుకుండేదే ఎక్కువైపోతుంది. అలా జనాలు అలా ఉన్నారనమాట. అది ఏదైనా కూడా, అది కూలి పనైనా కూడా, ఏ పని చేసినా కూడా కష్టం లేనిదంటూ ఏది కూడా రాదు. ఏదైనా కష్టపడితేనే వస్తుంది. ఏం కూలి పని చేస్తేనే అది కష్టం చేసినట్టయితే కాదు. ఏ దానికి తగ్గట్టుగా దానికి కష్టం అనేది ఉంటది. ఊరినే ఇంటికాడ కూర్చొని ఉంటే ఏది కూడా రాదు. ఇప్పుడు మీరు కూలి పనులు చేసేవాళ్ళు మీరు ఇంటి దగ్గర కూర్చొని ఉండండి, మీకు వస్తుందా ఏమన్నా? అదేదో రైతు పని చేస్తేనే పని చేసినట్లంట. ఇట్లా వీడియోలు అవి ఇవి చేస్తే పనులు కావంట. యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి యూట్యూబ్‌లోకి మీరు కూడా వచ్చేయండి. దాని కష్టం ఏంటో తెలుస్తది. దాని కష్టం ఎంత ఉంటుందో. ఏదో మేము రీల్స్ చేసి పెడతానే, అయ్యో! ఆ ఊరు నాయమబ్బా స్టైల్ స్టైల్‌గా రెడీ అయ్యి వీడియో పెడుతుందా అనే సాటికే కనపడుతుంది. కానీ దాని వెనుక ఎంత కష్టం ఉంటుందో, ఎంత లంపట ఉంటుందో అవి వీడియోలు చేసే వాళ్ళకే తెలుస్తది. ఏది కూడా ఊరినే రాదు. దేనికి దానికి తగ్గట్టుగా కష్టం అనేది ఉంటుంది. కష్టపడితేనే ఏదైనా కూడా ప్రతిఫలం అనేది మనకు దక్కుతుంది. ఊరినే ఆడ కూర్చొని ఈడ కూర్చొని ఊరినే మాట్లాడితే అంటే ఏది కూడా రాదు. చూసినంత ఈజీ, కళ్ళతో చూసినంత ఈజీగా ఏది కూడా ఉండదు. అందులోకి దిగిన తర్వాత ఏంటి ఏం కథ అనేది అన్ని తెలుస్తది. ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోకూడదు అనుకున్నాను. కానీ నాకైతే కొందరనే మాటలకి నాకు అసలు చాలా అంటే చాలా బాధ వేసింది. అందుకే ఇలా వీడియోలో చెప్పుకోవాల్సి వస్తుంది. లేకపోతే నాకు అసలు ఇలా అన్నీ చెప్పుకోవాలి, నాకు ఇలా అన్నీ ఇష్టం ఉండదన్నమాట. మన పని ఏదో మన పని చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు ఒకరి గురించి బ్లేమ్ చేసుకుంటూ ఉంటే అలా ఏమొస్తుంది చెప్పండి? ఏమి కూడా రాదు. ఈ జీవితమే ఎవ్వరిది కూడా శాశ్వతం కాదు. ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండాలి, అంతేగాని ఉన్న కొద్ది రోజులు. కిచెన్‌లో నుంచి ఇంక అంతా కసువైతే ఇంకా ఊడ్చుకుంటూ వచ్చేసాను. ఇంకా బెడ్‌రూమ్‌లోనూ అయిపోయింది. ఇంకా బెడ్‌రూమ్‌లో అయిపోయిన తర్వాత ఇంకా హాల్‌లో కూడా అంత నీట్‌గా సర్దేసుకొని ఇంకా కసువంతా అయితే ఇంకా ఊడ్చేసాననమాట. ఇంట్లో ఫస్ట్ పనంతా అయిపోయిన తర్వాత అంతా ఎగిపెట్టేసి కసు నూకేస్తే అంత బావుంటది. ఇక్కడ వచ్చేసి ఇంకా బయటైతే అంతా ఊడ్చేస్తున్నాననమాట. ఇంట్లో అంతా క్లీన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు బయటైతే ఇంకా క్లీన్ చేస్తున్నా. ఇంకా అదే బయటైతే కసువంతా ఊడ్చేస్తున్నాను. చూడండి ఎంత పని ఉంటదో. ఆమె వీడియోలు చేసుకుంటది, వీడియోలు చేస్తది. నా మీద పడి సస్తున్నారు అందరూ. ఇంట్లో పని చేసేంత ఇంట్లో పని కూడా ఉంటుంది. ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ ఏదో టైం చిక్కినప్పుడు, అలా టైం కుదిరినప్పుడు ఏదో ఒక వీడియోలు చేసుకుంటుంటే అది కూడా ఓర్చుకోలేక జనాలు అట్లే పడి చచ్చిపోతున్నారు నా పైన. ఇంకా కసులైతే ఇంకా నూకేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఈ సైడ్ సందులో అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కోతులు అయితే ఏం గలీజ్ చేస్తాయంటే అంత గలీజ్. కాంపౌండ్కి తిరిగి తిరిగి పెడతాయి అంతా. ఇంకా ఏడుండి వెతకచ్చుకుంటాయి, అన్ని పడేస్తాయి అన్నమాట. ఈ సందులోకి అంతా వేసేస్తూ ఉంటాయి. ఇంక అక్కడ అయిపోయిన తర్వాత ఇంక ఈ సందులో కూడా అంతా క్లీన్ చేసుకుంటున్నాను. కిచెన్ దగ్గర నుంచి కసువు అంతా ఊడ్చుకొని వచ్చేలకే అమ్మో నడాలైతే మామూలుగా నొప్పి లేదనమాట. ఇంక ఇంట్లోను బయట అంతా క్లీన్ చేసేళ్ళకే నడాలైతే పట్టేస్తాయి. ఇంకా మళ్ళీ బండలు కడిగేది ఉంటుంది. ఎంత పని ఉంటుందో చూడండి. ఇక్కడైతే ఇంకా ఆడ చెట్లు కుంపట్లో పెట్టాను కదా, కొంచెం ఈడ అందులో ఇక్కడ మెటికలు వచ్చేసింది. కొంచెం ఈడ ఇరకాటంగా అనిపిస్తుంది. ఇంకా చెట్లు వచ్చేసి ఇంకా ఈడ ఎందుకు పెట్టుకున్నానంటే కొంచెం ఎండ తగులుతుంది అనమాట. అక్కడ ఎండ కొంచెం చెట్లకి ఎండ తగిలితే కొంచెం చెట్లు బాగా వస్తాయి అన్నమాట. అందుకనేసి ఇంక ఇక్కడ పెట్టుకున్నా. ఇక్కడ ఇంటి ముందర అయితే కొంచెం అక్కడ ఎండ తగలదనమాట. ఆ చెట్లు అందుకే కొంచెం పెరగను కూడా పెరగలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కాంపౌండ్ మీద అంతా గలీజ్ చేసింటే ఇంకా ఆడ కూడా అంతా ఊడ్చేస్తున్నాను. కోతులు కాంపౌండ్ మీద తిరుగుతూనే ఉంటాయి. అదంతా పెంట పెంట చేసేసినాయి చూడండి, కసువు అంతా కోతులు చేసినది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ కూడా అంతంగా బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ సందులో ఇంకా అక్కడ కూడా అంతా నూకేస్తున్నాను. ఎంత చిదుగు చేసినాయో చూసేయండి మీరే. ఇక్కడ వచ్చేసి ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వీళ్ళు ఇంకా రాలేదు. ఇంక వీళ్ళకి వీళ్ళు ఆ పాప అదే వాళ్ళు వచ్చిన తర్వాత చేసుకుందాంలే అనేసి అనుకున్నాను. వీళ్ళు ఇంకా రాలేదనేసి ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు రానిలే అనేసి ఇంకా నేను పూరీలకైతే ఇంకా పిండి అంతా తడుపుకొని నేను ఒకదాన్ని ఇంకా మళ్ళీ పూరీలు అయితే చేస్తున్నాను. ఇంకా స్టాండ్లో ఫోన్ పెట్టుకొని నేను ఒకదాన్ని వీడియో తీసుకుంటూ ఇంకా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పూరీలు అయితే ఇంకా తెలిస్తున్నాను. అది ఫస్ట్ చేసిన నూనె కాగిందనేసిన అది అసలు ఎంతసేపుకి కానే కాలేదు ఇంకా అది. అందుకే ఫస్ట్లో వేడి ఎక్కువ అయితే నూనె త్వరగా పూరి అయితే అవుతుంది. అది ఎంతసేపుకి అసలు అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు అప్పుడు వచ్చారనమాట. ఇంకా ఇంకా స్టాండ్కి పెట్టుకున్నాను కదా ఫోను, ఒకదాన్ని వీడియో తీసుకుంటున్నాను అనేసి నవ్విపిస్తున్నారనమాట. చికెన్ కర్రీ చేసిన తర్వాత కొంచెం పక్కన అయితే కొంచెం ఎక్కువే తెమ్మని చెప్పింటనమాట. మళ్ళీ కబాబు కూడా చేసుకోవచ్చులే అన్నట్టు ఇంకా కర్రీ అయితే కొంచెం చేశాను. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కబాబ్ చేసుకోవచ్చులే వేడి వేడిగా అనేసి కొంచెం అలానే పక్కన పెట్టింటనమాట. ఇంకా అది ఇంక వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా కబాబుకి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఇంకా అందులోకైతే ఇంకా అవి కబాబ్ పౌడర్ అవన్నీ ఉంటాయి కదా, అందులోకి కరివేపాకు ఎక్కువ వేసి పచ్చిమిర్చి మధ్యలోకి అలా కోసేసుకొని వేసుకుంటే మటుకు కొద్దిసేపు ఒక అర్ధ గంట సేపు నానబెట్టితే అస్సలు మామూలుగా చేస్తుంటారు చూడు బయట కబాబు, అలా టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా పిల్లలైతే చూడండి ఇంకా అలా అయితే ఇంకా కలిపేస్తున్నారనమాట. ఇంకా అందులోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కబాబ్ పౌడరు, కొంచెం కారం పొడి, ఎగ్గు, ఇంకా ఉప్పు ఇవన్నీ వేస్తున్నారనమాట. అవన్నీ వేసేసిన తర్వాత ఇంకా అది బాగా కలిపేసి పక్కన పెట్టేస్తే ఎంత ఎక్కువ నానితే అంత టేస్ట్ అనేది వస్తుంది. వీళ్ళు కూడా త్వరగా వస్తామని చెప్పి కొంచెం లేట్గానే వచ్చారు. ఏదో బియ్యం కార్డు ఏదో చేపించుకుంటాండ్రంట. అందుకే కొంచెం లేట్ అయింది వాళ్ళు వచ్చేళ్ళకి. అందులో కొత్తగా మ్యారేజ్ అయింది కదా వీళ్ళకి, ఒక నెల అవుతుంది వాళ్ళకి మ్యారేజ్ అయ్యి. ఇంకందుకు ఇంకా బియ్యం కార్డు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చేపించుకొని ఇంక వచ్చారనమాట. అందుకు కొంచెం లేట్ అయిపోయింది వాళ్ళు వచ్చేళ్ళకి. ఇక్కడ చూడండి, ఇంకా నేనే చేయమని చెప్పాను పాపం, అందుకే చేస్తున్నారు, లేదంటే అది చేయరు. ఇంకా పాప అయితే ఇంక ఏదో కామెడీ కామెడీ పట్టిస్తున్నాడు. ఇంకా పాపకి పక్కకు వచ్చేస్తుంది అనమాట. మొన్న బిర్యానీ చేశాడంట వాళ్ళ ఇంటి దగ్గర, చాలా బాగా చేశాడు పిన్నమ్మ అనేసి అనింది ఆ పాప అయితే. ఒక అర్ధ గంట సేపు నానిన తర్వాత మళ్ళీ ఇంకా ఆయిల్ కేసి అయితే వేపుతున్నాడు అనమాట. ఎంత బాగా చేస్తున్నాడో కదా వాడు, చూడండి ఎంత బాగా చేస్తున్నాడు. ఆడ పిల్లి చూడండి మ్యా మ్యా అని అరుస్తూనే ఉందన్నమాట. ఇంకా అసలు తొంగి తొంగి చూస్తూనే ఉంది పాపం అయితే. నేనైతే అప్పుడే పెట్టానన్నమాట దానికి, తినేసింది. మళ్ళీ స్మెల్ కనేసి మళ్ళీ వచ్చేసింది అనమాట. నన్ను చూస్తే అసలు నా వెనకలే తిరుగుతూనే ఉంటుంది పాపం ఆ పిల్ల అయితే పెడుతుంది అనేసి. నేను అసలు అంటే ఒక మనిషిని ఎలా మాట్లాడిస్తామో దాన్ని అంత అట్లా ప్రేమతో మాట్లాడిస్తాను. ఏదున్నా కూడా పాపం పెడుతూ ఉంటానన్నమాట. అందుకే అది చాలా అంటే మొన్నైతే బయటికి వెళ్తుంటే నా స్కూటీ దగ్గరికే వస్తుంది. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వెనకలే వస్తుంది. అది కూడా ఇంకా నాకు పెట్టు అన్నట్టు అది అసలు ఏదైనా చూడు మనుషుల కన్నా. అందుకే నేను మూగ జీవులకే ఎక్కువ నేను ఇదైతాను. నాకు అసలు మనుషుల కన్నా నాకు అసలు పక్షులకే చాలా ఇంపార్టెంట్ ఇస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అంతా చేసేసాడు. చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు బాగా చేశారు. ఇక్కడ వచ్చేసి తింటున్నాం అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా తింటున్నాము. పూరికి చికెన్ కర్రీకి అయితే చాలా బాగా ఉండింది టేస్ట్. కబాబు కూడా చాలా బాగుండింది టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. బాగా చేశారు పిల్లలు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కూడా తింటున్నాను అనమాట. ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారు అనేసి నేను ఇంకా తినుకోకుండా అలానే ఉండింటనమాట. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి తింటే బాగుంటుంది అనేసి అలానే వెయిట్ చేస్తూ ఉండింటనమాట. చాలా.